హాయ్, నమస్తే. నేను మీ KK. Welcome to journalist column. Pawan Kalyan Janasena ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా pithapuram వేదికగా చేసిన వ్యాఖ్యలు, అవన్నీ మాటలు అవన్నీ కూడా ఇప్పుడు అన్నీ వైరల్గా మారాయి. దానికి కొంత విమర్శలను ఎదుర్కొనే పరిస్థితి అయితే pawankalyan వచ్చింది. ఎక్కువ మంది మొత్తం కూడా అంటే pawankalyan ఒక దిశ దశ లేకుండా పార్టీని నడుపుతున్నారు కాబట్టి అసలు దాంట్లో ఆవిర్భావ సభలో పార్టీ యొక్క భవిష్యత్ ప్రణాళిక ఏంటి అనేది చెప్పలేదు అనే విమర్శలు అయితే విపరీతంగా వచ్చాయి. అయితే ఇక్కడ చూసినట్టయితే pawankalyan భవిష్యత్ అంటే ముందుకి అడుగేయాలి, ఎలా ముందుకు అడుగేస్తావు అనే దానికి మొత్తం కూడా హింట్ ఇచ్చినట్టే భావించాలి. ఎందుకంటే ఇక్కడ ఆవిర్భావ సభలో మొత్తం అన్ని రాష్ట్రాల నుంచి వచ్చారు. అంటే మహారాష్ట్ర నుంచి, tamilnadu నుంచి, తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి కూడా జన సైనికులు వచ్చారు అనే దాన్ని ప్రొజెక్ట్ చేశారు. తరువాత ఆ భాషలన్నింటిలో అంటే తమిళంలో, మరాఠీలో, తరువాత కన్నడంలో, వీటిల్లో మాట్లాడటం ద్వారా అక్కడ వాళ్ళకి దగ్గరయ్యే ప్రయత్నం చేశారు. అంటే ఇంతకు ముందు నుంచి కూడా ఒక చర్చ జరుగుతున్నట్టు ఒక బీజేపీ బ్రాండ్ అంబాసిడర్గా, అంటే దక్షిణాదిలో బీజేపీకి పూర్తి స్థాయి మద్దతుదారుడిగా pawankalyan janasena రూపుదిద్దుకుంటుంది అనేదైతే ఇక్కడ pawankalyan ప్రసంగంలో పూర్తి క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకంటే బీజేపీ భావజాలాన్ని, సనాతన ధర్మాన్ని భుజానేసుకొని ఇప్పటికే కూడా ఆ డైరెక్షన్లోనే pawankalyan నడుస్తున్నాడు అనేది అందరికీ తెలుసు. కానీ తన యొక్క అంటే ఇంకా ఇంతకు ముందు తన భావాలని అంటే 2009లో పార్టీ పెట్టినప్పుడు, తరువాత 2014లో ఎన్నికలప్పుడు, 2019లో ఎన్నికలప్పుడు, తరువాత 2024 ఎన్నికలు, వీటిల్లో మొత్తాన్ని కూడా ఎప్పటికప్పుడు తన భావజాలాన్ని మార్చుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్ళాడు అనేది అయితే క్లియర్గా చెప్పాలి. ఎందుకంటే మొదట్లో చెగువేరా అని, కమ్యూనిజం అని, ఇదంతా ఈ భావజాలంతో ఉన్న పవన్ కాస్త పూర్తి స్థాయి సనాతన వాదిగా, సనాతన ధర్మాన్ని భుజానికెత్తుకున్న నేతగా మారిపోయాడు. అది బీజేపీ యొక్క రూట్లోనే, అంటే బీజేపీ డైరెక్షన్లోనే pawankalyan నడుస్తున్నాడు అనేది అయితే ఇప్పుడు క్లియర్ కట్గా అయింది. అందుకే pawankalyan ఇంకా రాష్ట్రంలో కూటమి ఇంకో 15 సంవత్సరాల దాకా కూటమి ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాను, అందుకే ఆయన చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా ఉండాలి అని ఆకాంక్షిస్తున్నాను అని పదే పదే చెప్పడం అనేది కూడా దానికి నిదర్శనం. ఎందుకంటే ఇక్కడ janasena నుంచి జాతీయ స్థాయిలో నాయకుల్ని తయారు చేస్తాను అనే మాట కూడా క్లియర్ కట్గా ఈ వేదిక నుంచి చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ పరిణామాలు చూసినట్టయితే భవిష్యత్తులో అంటే 2029 ఎన్నికల తర్వాత కానీ పూర్తి స్థాయిలో దక్షిణాదికి బీజేపీకి పూర్తి స్థాయి ఒక మద్దతు పార్టీగా ఉంటుంది. లేకపోతే మా బీజేపీలోనే విలీనమైపోయి మొత్తం ఆ భావజాలాన్ని పూర్తి స్థాయిగా దక్షిణాదిలో పూర్తి స్థాయి లీడర్గా ఎదుగుతారా అనే అనుమానాలు అయితే వస్తున్నాయి. అందుకే అక్కడ ఎప్పుడూ కూడా అంటే modi కానీ అమిత్ షా కానీ ఇలాంటి వాళ్ళు మాట్లాడే అంటే భావజాలం పూర్తి స్థాయి బీజేపీ భావజాలాన్నే ఇక్కడ pawankalyan ప్రదర్శించడం జరిగింది. అందుకే ఎక్కువ వైసీపీని అంటే అధికారంలో కూటమి ఉంది కాబట్టి వైసీపీని టార్గెట్ చేయటం ఇదంతా కూడా ఒక దాని మీద చలోక్తులు ఇవన్నీ కూడా చేసినా సరే మొత్తం ప్రసంగం అంతా ఏదో చెప్తాడు ఏంటి అనే దాని మీద తన చిన్ననాటి సంగతులు కానీ ఇవన్నిటినీ కూడా చెప్పుకుంటూనే తన యొక్క భావజాలాన్ని పూర్తి స్థాయిలో ఒక పార్టీ శ్రేణులకి ఇక్కడ మొత్తం కూడా దేశ స్థాయిలో వినిపించేలాగా అంటే అన్ని భాషల్లో కూడా చెప్పటం అనేది ఇక్కడ pawankalyan ఒక చతురత ప్రదర్శించినట్టే చెప్పొచ్చు. అంతా కూడా అందరూ కూడా పవన్ కళ్యాణ్ని దీంట్లో ఒక దిశ లేదు దశ లేదు, ఏది పడితే అది మార్చుకుంటూ తన వైఖరులను మార్చుకుంటూ మొత్తం కూడా ఈ ప్రసంగం చేశాడు. దానికి ఒక్కొక్క మాట్లాడిన దానికి సంబంధం లేదు అని విమర్శలు వస్తున్నా సరే ఇక్కడ మనం పూర్తి స్థాయిలో దాన్ని గమనించినట్టయితే ఎందుకు అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత సంవత్సర కాలం కూడా కాలేదు కాబట్టి అధికారం వచ్చి ఇప్పుడే కూటమిలో అంటే కూటమి యొక్క ధర్మానికి తాను పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నాను అని సూచన ఇస్తూనే భవిష్యత్తులో దక్షిణాదిలో పార్టీని విస్తరిస్తాను అనే ఒక ప్రగాఢమైన నమ్మకాన్ని శ్రేణుల్లో జొప్పించ చేసిన తీరైతే ఇక్కడ కనిపిస్తుంది. దాన్ని మనం చెప్పుకోవాలి. ఇక్కడ ఎన్ని విమర్శలు వచ్చినా ఏదొచ్చినా సరే తాను సనాతన ధర్మం అన్ని ఎందుకు భుజానికి ఎత్తుకున్నాను, మొదటి నుంచి తను సనాతన వాదినే అని pawankalyan చెప్పడం కూడా జరిగింది. అంటే తన ఇంట్లో కూడా రామజపం చిన్నప్పటి నుంచే చేసేవాళ్ళం అని చెప్పటం, తర్వాత ఎంఐఎంని టార్గెట్ చేయటం, తర్వాత వీటన్నిటినీ కూడా ఎంఐఎంని ప్రస్తావిస్తూ వ్యాఖ్యలు చేయటం, వీటి ద్వారా తాను పూర్తి స్థాయి సనాతన అందరూ విమర్శిస్తున్నట్లు తాను లెఫ్ట్ నుంచి రైట్కి రాలేదు, మొదటి నుంచి కూడా రైట్ దాంట్లోనే ఉన్నాను. కాకపోతే చెగువేరా లాంటి మొత్తం కూడా కమ్యూనిస్టు నేతలు కానీ వీళ్ళందరి యొక్క భావజాలంలో కొంత ఒక అందరూ ఒకటే అనే భావాన్ని తీసుకున్నాను, అంతేగాని వాళ్ళ నుంచి ఆ కమ్యూనిస్టు భావాలు నాలో లేవు అని చెప్పడం అయితే ఇక్కడ హైలైట్గా నిలుస్తుంది. మొత్తం మీద అయితే ఇక్కడ tamilnadu అంశాన్ని ప్రస్తావించటం, తరువాత ఉత్తరాది దక్షిణాది తేడా ఎందుకు ఉండాలి అంటే ఇంతకుముందు ఉత్తరాదికి దక్షిణాదికి ఉత్తరాది డామినేషన్ నడుస్తుంది, దక్షిణాది వాళ్ళని అణచివేస్తున్నామని 2019 సమయంలో pawankalyan పూర్తి స్థాయిలో వ్యతిరేకించి మాట్లాడారు. కానీ ఇప్పుడు చూస్తే అసలు ఆ భేదం ఎందుకు, దేశం అంతా ఒక్కటే దేశమే, దేశభక్తి కోసం అందరూ దేశభక్తి కోసం నిలబడాలి అంటూ ఇప్పుడు చెప్పుకొచ్చారు. కాబట్టి దీన్నంతా పూర్తి స్థాయిలో బీజేపీ ఎజెండాతోనే pawankalyan నడుస్తాడు అనేది అయితే క్లియర్ కట్గా janasena Party ఆవిర్భావ సభ సందర్భంగా చెప్పినట్లయింది. అందుకే ఇక్కడ tamilnaduని టార్గెట్ చేస్తూ తర్వాత త్రిభాష అన్ని భాషలు ఉండొచ్చు, హిందీని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అని ప్రశ్నించడం అనేది జరిగింది. కాబట్టి దీని మీద పూర్తి స్థాయిలో అటు అన్ని పార్టీలు కానీ అటు tamilnadu ప్రభుత్వం కూడా దీని మీద స్పందించింది. పవన్ అట్లా మాట్లాడటం సరికాదు, కేంద్రం రుద్దుతుంది హిందీని కాబట్టే మేము వ్యతిరేకిస్తున్నాం కానీ హిందీకి వ్యతిరేకం కాదు అని వాళ్ళు స్పందించి చెప్పడం కూడా జరిగింది. అయితే వీటన్నిటిని కూడా చూసినట్టయితే పూర్తి స్థాయిలో janasena ఎటు వెళ్తుంది అంటే ప్రస్తుతానికి కూటమిలోనే ఉంటుంది. అయితే ఇంకో హైలైట్ కూడా చెప్పుకోవాలి. ఇంతకుముందు ఎక్కడ pawankalyan మీటింగ్ జరిగినా కూడా సీఎం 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 అనే ఒక నినాదాలు వచ్చేవి. కానీ ఇప్పుడు అవి కూడా రాకుండా జాగ్రత్త పడటం ద్వారా ఇక్కడ కూటమిలోనే ఉంటూ పార్టీని పటిష్టం చేసుకుంటూ ఇతర రాష్ట్రాలకి పాకాలి అనే సంకేతాలను అయితే శ్రేణులకి ఇవ్వటం జరిగింది. దాంతో పాటుగా ఇక్కడ చూసినట్టయితే janasena పూర్తి స్థాయిలో పట్టు సాధించింది. అదేవిధంగా పతనం అయిపోతున్న తెలుగుదేశానికి కూడా ఒక పూర్తి బలంగా నిలిచింది అని చెప్పటం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ఇక్కడ భవిష్యత్తులో ఒక ప్లాన్ ప్రకారమే, బీజేపీ ఎజెండా ప్రకారమే మొత్తం కూడా pawankalyan వెళ్తున్నాడు అనేది అయితే స్పష్టంగా తెలుస్తోంది.